Hi friends, welcome back to Mokshasri channel. ఈరోజు బెల్లపు సున్నుండలు చేస్తున్నానండి. ఇంక ఈ హాలిడేస్కి మా పిల్లలు ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకేం చేయాలో తెలియక ఇంక ఈ సున్నుండలు అయితే స్టార్ట్ చేశాను. డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నానండి. మామూలుగా తినమంటే తినరు, అందుకని చేస్తున్నాను. మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. అవి ఎర్రగా అయినాక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత dry fruits one by one fry చేసుకోవాలండి. ఈ బాదం అయితే కొంచెం టైం పడతాయి, వాటితో పాటు ఏవి ఫ్రై చేయకూడదు. ఇంక జీడిపప్పులో నాలుగే ఉన్నాయని వాటితో పాటు వేసాను. అవి ఎర్రగా వచ్చేసినాయి, ఇంకా తీసేసాను వన్ బై వన్ అంటూ. ఇంకా వాల్నట్స్, జీడిపప్పు, ఇంక ఇవన్నీ వన్ బై వన్ వేపుకోవాలండి. వీటిలో పోషకాలు బాగుంటాయి, కానీ మనకు తెలుసు, పిల్లలకు తెలియదుగా, తినమంటే తినరు. ఏం చేద్దాం, ఇంక ఇలా వాళ్ళకి తెలియకుండా పెట్టేసేయాలి. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ ఉన్నాయండి, పుచ్చగింజలు, ఇవన్నీ మొత్తం వన్ బై వన్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత పౌడర్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా బెల్లం అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసాను కాబట్టి గ్లాస్ మీద కొంచెం తీసుకున్నానండి. అవైతే బాగుంటుంది. కొంచెం కొంచెం పిండితో పాటు మిక్స్ చేసుకుంటే ఇంకా మిక్సీ అయితే బాగా పట్టిద్దండి. ఇదైతే ఫామ్ గీ అండి. ఇది చాలా బాగుంది. మామూలు వాటితో చూసుకుంటే ఇదైతే మన ఊరి టేస్ట్ అయితే తెలుస్తుంది. వాడాలనుకుంటే మీరు ట్రై చేయండి, బాగుంది. ఇంకా బెల్లంతో పాటు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది ఇట్లా ఉండగా వచ్చేటట్టు అయితే కొంచెం బాగుంటుంది, నెయ్యి కూడా తక్కువ పడుతుంది. నేను ఇంకా నెయ్యి కరగబెట్టేసి ఇంకా పోసేసాను. ఇంకా పిల్లలకు కదండి కొంచెం నెయ్యి ఎక్కువే వాడాను. అవి తర్వాత కొంచెం గట్టిగానే అవుతుంది. ఇంక ఇట్లా ఉండలుగా చేసుకొని తింటే మామూలుగా ఉండదు టేస్ట్. మేము చిన్నప్పుడు ఎలా తినేవాళ్ళం కదండి. ఇది మరుసటి రోజు అయితే మా పాప చేస్తుందండి. చపాతీ పిండి మిగిలితే చిప్స్ చేయమంటే చేస్తున్నాను. ఇంకా నేను హెల్ప్ చేస్తానమ్మా అంది. ఇంక ఈ హాలిడేస్లో వీళ్ళకి ఏదో పని కల్పిస్తేనే మనల్ని ఇసుకిచ్చకుండా ఉంటారని ఇంకా చెయ్యి అన్నాను. పిజ్జా రోలు ఉంటే ఇంకా చేసింది. నేను ఇంకా అక్కడ ఫ్రై చేస్తూ ఉన్నాను. చాలా హెల్ప్ఫుల్గా అనిపించిందండి మా పాప అయితే అవి చేస్తుంటే సగం పని తగ్గిపోయినట్టే. ఏముంది, అక్కడ పొయ్యి దగ్గర నుంచొని ఫ్రై చేయటమే కదా. Please subscribe my channel. Thank you. Bye.